Wardhannapet నియోజకవర్గం వర్ధన్నపేట మండల పరిధిలోని చెన్నారం గ్రామానికి చెందిన మంద నాగరాజు కుమారుడు మంద రిషిత్ 3 సంవత్సరాలు చెవు సమస్యలతో బాధపడుతున్న క్రమంలో వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కేఆర్ నాగరాజు ప్రత్యేక చొరవతో కోటి ప్రభుత్వ ENT ఆసుపత్రిలో చికిత్స కోసం బాధిత కుటుంబానికి 7 లక్షల రూపాయల LOC కాపీని నేడు హన్మకొండ సుబేదార్లోని ఎమ్మెల్యే నివాసం క్యాంపులో కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నిరుపేదలకు వైద్య విషయంలో అన్ని విధాలుగా అండగా ఉంటుందని, స్థానిక శాసనసభ్యుడిగా నా దృష్టికి వచ్చిన అనారోగ్య సమస్యల పట్ల నా వంతు సహాయ సహకారం అందించే కృషి చేస్తానని తెలిపారు. వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, లక్షల రూపాయలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది ఆసుపత్రుల దోపిడీకి గురై అప్పుల పాలు కావద్దు అని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వ నిమ్స్ హాస్పిటల్కి వెళ్లి నేను ఇచ్చే LOC ద్వారా ఉచిత చికిత్స పొందాలని ఈ సందర్భంగా ప్రజలకు ఎమ్మెల్యే నాగరాజు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో TPCC legal cell vice chairman Nimmani Shekharrao, Wardhannapet మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, జిల్లా కాంగ్రెస్ నాయకులు Poshala Venkanna, OBC general secretary Upparapalli Yadagiri, మండల యూత్ అధ్యక్షులు ప్రత్తి భానుప్రసాద్, జిల్లా యూత్ నాయకులు బిర్రు రాజు, బర్ల సతీష్, మాజీ గ్రామ సర్పంచ్ సింధం లక్ష్మీనారాయణ, కల్లెపు రాజుతో పాటు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.